Hi hello everyone, welcome to Prathyusha daily vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి daily routine in my life vlog అండి. అప్పుడే మార్నింగ్ లేసానండి. లేసేసరికి 7 అయిపోయింది. నాకన్నా ముందే మా చిన్నారి లేసింది. అందుకే మా అత్తమ్మ ఎత్తుకొని అందులో కూర్చోబెట్టి వర్క్ చేసింది. చూడండి, పూజ కూడా కంప్లీట్ చేసేసింది, వంట చేస్తుంది. మా చిన్నారి చూడండి, వస్తా వస్తా అని అంటుంది, నన్ను చూసి కీకలేస్తుంది. అందుకే కాసేపు ఎత్తుకొని అలా మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఎత్తుకొని అందులోనే కూర్చోబెట్టేశాను. ఎందుకంటే ఇంకా బ్రష్ చేయలేదు కదా అని బ్రష్ చేద్దామని బయటికి వెళ్ళాను. ఫుల్గా వర్షం పడుతుంది. వెదర్ మాత్రం చాలా బాగుంది, కూల్గా. మళ్ళీ గుర్తుకొచ్చేయండి, నిన్న బిల్డింగ్ పైన వేసిన బెడ్షీట్లు అలానే మర్చిపోయాను. వాటిని తీసుకొచ్చి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసాను. ఎందుకంటే రెయిన్లో తడిసినవి అంత స్మెల్ వస్తాయి కదా అని. చూడండి వెదర్ ఎంత బాగుందో, బయట కూల్గా. ఫుల్ డేస్కి రెయిన్ పడుతుందండి, ఇన్ని రోజులు అయ్యే పడక. బాగుంది వెదర్ మాత్రం. మార్నింగ్ మార్నింగ్ వ్యూ చాలా బాగుంది. వర్షం పడుతుంది కదా అని బయట లోపల బ్రష్ చేసుకుందామని వెళ్తున్నాను. చూడండి మా చిన్నారి టీవీ ఎంత ముద్దుగా చూస్తుందో. నన్ను చూసి ఎత్తుకోమని కీకలు వేస్తుంది. కానీ బ్రష్ చేసుకున్నాక ఎత్తుకుందామని ఎత్తుకోలేదండి. వచ్చేసాను. వచ్చేసరికి చిన్నారిని ఎత్తుకొని గ్లాస్ వాటర్ తాగాను. మార్నింగ్ మార్నింగ్ నా డే ఫస్ట్ వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. ఒక గ్లాస్ వాటర్ తాగాకనే ఏమైనా చేస్తాను. చూడండి మా అత్తమ్మ వచ్చేసరికి ఆలు టమాటా కర్రీ అండ్ చపాతీ పిండి కలిపి పెట్టిందండి. మా చిన్నాన్ని ఎత్తుకొని అలా కూర్చున్నాను. అత్తమ్మ చాయ్ పెట్టి తీసుకొచ్చి ఇచ్చిందండి. అందులో అప్పాలు వేసుకుంటున్నాను. చాయ్లో బాగుంటాయండి, నాకు ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా చెప్పండి. స్నానం చేశాను, ఫ్రెష్ అయ్యేసి నేను చపాతీ చేస్తా అని అత్తమ్మతో చెప్పాను. చిన్నారిని ఎత్తుకొని నేనే చేస్తా అనేసరికి మా అత్తమ్మ చిన్నారిని ఎత్తుకుందండి. ఇక నేనే చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే అత్తమ్మ వర్క్కి వెళ్తుందట, లేట్ అయిందండి. మార్నింగ్ కలిపి పెట్టింది కదండి పిండిని, చాలా బాగా వస్తాయి చపాతీలు, టేస్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. మనం ఎంత ముందుగా కలిపి పెట్టుకుంటే అంత బాగా వస్తాయండి చపాతీ పిండి. కలిపి పెట్టుకొని దాని మీద మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మనం చేసే ముందు తీయాలి. 1 అవర్ అయినా 2 అవర్స్ అయినా బాగుంటుంది. చూడండి అలా చపాతీ లడ్డుల్లా చేసి అలా చేసేసి దానికి కొంచెం ఆయిల్ కొంచెం పిండి వేసి అటు పక్కకు పెట్టానండి. అట్లా పెడితే మడతలాగా వస్తాయండి. దాన్ని మడత రొట్టె అంటారు. నేను చేస్తా కానీ షేప్ బాగా రాదండి. షేప్ రాకుంటే ఏందండి, టేస్టీగా ఉంటే అయిపోయి. ఎలా వస్తే ఏం తినేదే కదా.
అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. కొంచెమే పిండి కదా, మేమిద్దరమే కదండి, మా అత్తమ్మ నేను అంతే. అందుకే కొంచెమే క్వాంటిటీలో కలిపేసింది. మార్నింగ్ టిఫిన్ లాగా తినేస్తామండి. వెనస్డే కూడా ఫాస్టింగ్ అండి మా అత్తమ్మ. అందుకే చపాతీ చేసుకుందామని వర్క్కి వెళ్తుంది కదా, బాక్స్లో చపాతీ అయితేనే తినాలనిపిస్తుందట. దోశ పెట్టుకోపోయినప్పుడు అది తినాలనిపించలేదట, మొత్తం పడేసింది. చపాతీ అయితేనే కొంచెం మంచిగా తినాలనిపిస్తుందట అక్కడ. ఇలా మార్నింగ్ మేము టిఫిన్ లాగా చపాతీలు చేసుకున్నామండి. మార్నింగ్ టిఫిన్ లాగా తినేసేసాం ఇద్దరం. తినేసాక మంచిగా బయట రెయిన్ పడుతుంది, వెదర్ మాత్రం కూల్గా బాగుంది. అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. మా అత్తమ్మకి ఇచ్చేసాను, బాక్స్లో పెట్టుకుంది. ఒక వన్ చపాతీ అలా తిన్నది అంతే అండి. చూడండి బాగా వచ్చినాయి చపాతీలు మాత్రం, సాఫ్ట్గా ఉంటాయి. షేప్ అంత బాగా రాదండి, అంత ఎక్స్పీరియన్స్ అయితే కాదండి, ఏదో అలా చేసేస్తాను అంతే. కానీ బాగుంటాయి మంచిగా మెత్తగా చేసేసి ఇక అన్నీ పక్కకు పెట్టానండి. చూడండి ఇక బోళ్ళు తోమేస్తున్నానండి. ఇక చపాతీ చేసేసాను కదా, మార్నింగ్ అది టిఫిన్గా తినేస్తామండి. ఇక రైస్ తినేటప్పుడు పెట్టుకుంటాను నా ఒక్కదాని మందమే, ఎందుకంటే ఇవాళ మా అత్తమ్మ ఫాస్టింగ్ కదా, అందుకే కొద్దిసేపు అయినాక పెట్టుకుందామని తినేటప్పుడు వేడి వేడిగా. అందుకే బోళ్ళు తోమేస్తున్నానండి. తోమేస్తే ఒక వర్క్ అయిపోతుంది. మా చిన్నారి పడుకుంది. బయట ఫుల్ రెయిన్ కదా అండి, రెయిన్ వల్ల ఆటో రాలేదు, అత్తమ్మ కూడా పనికి పోలేదు, క్యాన్సిల్ అయిపోయింది వర్షం వల్ల. ఇక అందుకే నేను కూడా ఫాస్ట్గా వర్క్ చేసేసానండి. చేసేసి అలా కూర్చున్నాను బయట కాసేపు, బాగుంది వెదర్ అని. చిన్నారి అయితే మంచిగా పడుకుందండి. చిన్నారి పడుకుంది కదా అని నేను కూడా ఇక చపాతీ తిందామని వేసుకున్నానండి. తిన్నాను, బాగున్నాయి. టీ చూసుకుంటా మంచిగా తిన్నాను. చిన్నారి పడుకుంది కదా అని ప్రశాంతంగా తిన్నాను. చిన్నారి లేస్తే తిననివ్వదండి, ఏడుస్తుంది. ఎత్తుకోవాలి, ఆమెను ఎత్తుకొని తినాలంటే కష్టం అవుతుంది. అందుకే పడుకుంది కదా అని నేను తింటున్నాను. ఇంకా స్నానం చేయలేదు, అలా పాప్కార్న్ చేసింది మా అత్తమ్మ, తిన్నాను. చిన్నారి కూడా స్నానం అయిపోయిందండి. ఫ్రెష్ చేశాను, బొట్టు పెట్టాను. ఉంటుందండి మా చిన్నారి క్యూట్గా ఆడుకుంటుంది. ఇక మా అత్తమ్మ వర్క్కి పోలేదు కదండి, క్యాన్సిల్ అయింది కదా, వచ్చింది ఎత్తుకొని పోయిందండి. ఇక బయటికి పోతారు కాసేపు.
వచ్చింది మా చిన్నారి మళ్ళీ నా దగ్గరికి. కాసేపు మా అమ్మతోని ఫోన్ మాట్లాడాను బయట కూర్చొని. వెదర్ బాగుంది కదా అని చిన్నారిని తీసుకొని వచ్చానండి. ఇక ఆఫ్టర్నూన్ అయింది. ఇక చిన్నారి నేను మంచిగా బెడ్లో పడుకున్నాము. కాసేపు ఆడుకుంది ఆడుకుంది అలానే పడుకుందండి. ఇక పడుకోపెట్టేసాను. చిన్నారి పడుకున్నాక నేను కూడా పడుకున్నాను. మళ్ళీ లేసేసి ఆకలి అవుతుందని రైస్ పెట్టుకున్నాను, తినేసానండి. తర్వాత ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయినాక చాయ్ పెట్టుకున్నామండి మేము ఇద్దరం, అత్తమ్మని నేను. చాయ్ పెట్టుకొని తాగేసాం. మంచిగా చిన్నారి చూడండి అందులో వాకర్లో కూర్చొని బాగా ఆడుకుంటుంది, వర్షాన్ని చూసి ఎంజాయ్ చేస్తుంది. మేము చాయ్ తాగేసాం అత్తమ్మని నేను. కొంచెం హెడేక్గా ఉందంటే అత్తమ్మ ఆయిల్ పెడుతుందండి నాకు. ఆయిల్ పెట్టేసింది. ఆయిల్ పెట్టాక కొంచెం తక్కువ అయిందండి. మంచిగా పెడుతుంది మా అత్తమ్మ ఆయిల్. చూడండి చిన్నారి ఎలా ఆడుతుందో. చిన్నారిని అందులో కూర్చోపెట్టాము. ఇక నాకు అత్తమ్మ ఆయిల్ పెడుతుందని ఆయిల్ పెట్టుకున్నాక జడ కూడా వేసిందండి. ఇదేనండి ఈవినింగ్. ఈవినింగ్ ఏం లేదండి, మళ్ళీ చిన్నారికి స్నానం చేపియాలండి. మా ఇంట్లో నేను, చిన్నారి, మా అత్తమ్మ ముగ్గురమే ఉంటామండి. మా ఆయన ఎట్లా డ్యూటీలో ఉంటాడు కదా, ఇక మేము ముగ్గురమేనండి. ఏం లేదండి, డైలీ ఇంతే సింపుల్గా అయిపోతుంది మాది. చిన్నారి స్నానం కూడా అయిపోయింది. కాసేపు ఆడుకుంది, ఆడిపించేసాను. చూడండి ఎలా చూస్తుందో. ఎత్తుకోవాలండి ఆమెకి, ఎప్పుడు ఎత్తుకొని బయటకు పోవాలి. ఆడిపించేసాము. సీరియల్ చూసామండి మేము. సీరియల్ చూసి డిన్నర్లోకి పెరుగన్నం తినేసాము. ఇలానే ఉంటుందండి డైలీ రొటీన్. మొబైల్ చూస్తూ చిన్నారిని పడుకోబెట్టి పడుకున్నాను.